పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో నియోజకవర్గాల మార్పిడి ఈసారి తప్పదా జనసేన మంత్రి కందుల దుర్గేష్ విషయంలో రాజమంత్రి రూరల్ నియోజకవర్గం నుంచి పోటీ జనసేనకు చెందిన మంత్రి కందుల దుర్గేష్ ఈసారి నియోజకవర్గాన్ని మార్చే అవకాశాలు కనిపిస్తున్నాయి ప్రస్తుతం ఆయన నిడదవలు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు కానీ కంద్రదుర్గేష్ సొంత ప్రదేశం రాజమండ్రి కావడంతో వచ్చే ఎన్నికల్లో కందులదుర్గేష్ రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ప్రస్తుతం టీడీపీ నుంచి సీనియర్ నేత గోరెట్ల బుచ్చే చౌదరి ఉన్నారు ఆయన వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం లేదు గత ఎన్నికల సమయంలో ఇదే తనకు చివరి ఎన్నిక అని కూడా గోరెట్ల బుచ్చయ్య చౌదరి ప్రకటించారు దీంతో వచ్చే ఎన్నికల్లో రాజమండ్రి రూరల్ నియోజకవర్గాన్ని జనసేనకు కేటాయించి నిర్దోహుల నియోజకవర్గాన్ని టీడీపీకి కేటాయించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి దుర్గేష్ పర్యటక సినిమా మంత్రిగా ఉన్నప్పటికీ ఆయన ఎక్కువ సమయం రాజమండ్రిలోనే గడుపుతున్నారు రాజమండ్రి రూరల్ నియోజకవర్గం జనసేన నేతలు కేటర్తో ఆయన టచ్లో ఉండడం కూడా ఈ సందేహాలకు మరింత ఊహమించినట్లు కనిపిస్తుంది సీనియర్లను క్రమంగా పక్కన పెడుతున్న టీడీపీ అధినాయకత్వం ఈసారి గోరిెట్ల బుచ్చే చౌదరికి కూడా టికెట్ ఇవ్వకపోవచ్చు ఆయన ఇప్పటికే ఏడుసార్లు ఎమ్మెల్యేగా గెలవడంతో ఆయనకు నామినేటెడ్ పదవి ఇచ్చి పెద్దల సభకు పంపుతామని చెప్పి రాజమండ్రి రూరల్ నియోజకవర్గాన్ని జనసేనకు కేటాయిస్తారని అక్కడి నుంచి కందుల దుర్గేష్ పోటీ చేయడం ఖాయమని చెప్తున్నారు నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా నిర్దవుల నియోజకవర్గం ఏర్పడి రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అక్కడ నుంచి టీడీపీ అభ్యర్థి బురుగుపల్లి శేషావు గెలిచారు అంటే ఇక్కడ టీడీపీ స్ట్రాంగ్గా ఉంది నిర్దోవలు టీడీపీ కేడర్ నుంచి కూడా ఒత్తిడి తీవ్రంగా వస్తుంది అందుకే నిరదోవలను వచ్చే ఎన్నికల్లో టీడీపీ తీసుకొని రాజమండ్రి రూరల్ నియోజకవర్గాన్ని జనసేన కేటాయించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అందుకే మంత్రిగా ఉన్న కందుల దుర్గేష్ ఎక్కువగా ఇక్కడే పర్యటిస్తూ కేడర్కు తాను వచ్చేస్తానంటూ సంకేతాలను ఇస్తున్నారట మొత్తం మీద ఎక్సైజ్ మేళాను రెండు సీట్లను పరస్పరం రెండు పార్టీలు మార్పిడి చేసుకుంటాయన్న చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతుంది మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షరశిల్పం దినపత్రికలో